Audio Jungle.
తిరుపతి జిల్లా పెళ్లకూరు మండల పరిధిలోని చెంబడిపాళెం జాతీయ రహదారిపై నడిచి వెళ్తున్న వ్యక్తిని నాయుడుపేట వైపు నుండి శ్రీకాళహస్తి వైపు వెళ్తున్న కారు వేగంగా ఢీకొన్నది. ఈ ప్రమాదంలో నెల్లూరులోని వెంకటేశ్వరపురం రిపీట్ వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీకి ఆలీ షేర్ మృతి చెందినట్లు గుర్తించారు. అతనికి వివాహమై భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సమాచారం అందుకున్న ఎస్ఐ శ్రీకాంత్ సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలియజేశారు.
బొమ్మంట. ఓకే. గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తూ ఉంది అంటున్నా బాడీ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.